కట్ చేసుకో, ఫ్రేమ్ లేదు.
అందరికీ కాపీ చేసి
ముషారఫ్ మించిన నియంత వైఎస్. రాష్ట్రంలో వైఎస్కు వచ్చిన ముషారఫ్ ట్రైనింగ్, రాష్ట్రంలోకి ముషారఫ్ ట్రైనింగ్ తీసుకోవాలి. రాజ్యాంగేతర శక్తులు రాష్ట్రాన్ని నడుపుతున్నాయి. అధికారులు నోరెత్తే పరిస్థితులు లేవు. వాజముల్లా యువనేత జగన్ వెంట తిరుగుతున్నారు. బెంగళూరు నుంచి ఫోన్లో వచ్చే ఆదేశాల మేరకు అధికారులు వ్యవహరిస్తున్నారు. అంటే రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉండి జగన్ అధికారులు ఇక్కడ ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్, ఇలాంటి స్టేట్మెంట్లు చాలా ఉన్నాయి. రీసెంట్గా కూడా ఆయన ఎలక్షన్స్లో ఇక్కడ కంటెస్ట్ చేసినప్పుడు కానీ, దాని ముందు కానీ, ఢిల్లీలో ఇచ్చిన స్టేట్మెంట్లు కానీ, ఈ రాజా ఆఫ్ కరప్షన్ బుక్స్ కూడా తయారు చేసి సివిసికి కానీ CBI కి కానీ బుక్స్ అన్నీ ఢిల్లీలో అందరికీ పంచడం జరిగింది. ఇంత జరిగిన తర్వాత కూడా ఆయన మళ్ళీ ఈరోజు ఏ ఉద్దేశంతో నాకు జగను నచ్చినాడు, జగన్ ఇది లేదు, ఆయన జగన్ నన్ను సాయం చేయమన్నాడు, జగన్ చేస్తున్నానని. ఒకవేళ నువ్వు పార్టీలు మారచ్చు, పార్టీలు ఎవరికైనా కూడా దాంట్లో వాళ్ళ ఇష్టం, ఏ పార్టీ నచ్చితే ఆ పార్టీకి వెళ్ళొచ్చు. నువ్వు నిన్న మొన్నటి వరకు వాళ్ళ గురించి మాట్లాడి ఈరోజు ఆలోచనగా నువ్వు ఏ ఉద్దేశంతో, నువ్వు ఏ ఆలోచనతో, ఏ దుర్బుద్ధితో ఇది చేయాల్సిందో నువ్వు ఈ రాష్ట్ర ప్రజలకు వివరణ ఇచ్చి ఏ పార్టీలో చేర్చుకో, ఎవరితోనైనా చేర్చుకో, ఏమైనా చేసుకోండి. మొన్న ఇదే Kadapa జిల్లాలో రఘురామరెడ్డి పార్టీ మారినప్పుడు నువ్వు ఏమని స్టేట్మెంట్ ఇచ్చావు? ఇతనేదో డబ్బు మూటలు తీసుకుపోయినాడని చెప్పేసి అనుకుంటున్నారు, డబ్బు మూటలకు ఆశపడి ఆ పార్టీలో చేరాడు ఆ కరప్షన్ డబ్బుల కోసం అని చెప్పేసి. ఈరోజు జిల్లా ప్రజలు అడుగుతున్నారు, నువ్వు ఏ డబ్బులు తీసుకొని ఏ సిమెంట్ ఫ్యాక్టరీల కోసమో దానికోసమో లబ్ధి పొందామని ఆ ప్రజలకు నువ్వు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏమి లేకుండా ఇక్కడ మీరు కూడా గమనించారు ప్రెస్ వాళ్ళు, Kadapa జిల్లా నుంచి ఒక్క నాయకుడు కానీ ఒక్క కార్యకర్త కానీ ఎవ్వరూ తోడు లేకుండా అతను ఒక్కడే పోయి అక్కడ కండువా వేసుకున్న పరిస్థితి. అది ఈరోజు మైసూరారెడ్డి గారి పరిస్థితి. తెలుగుదేశం పార్టీలో ఆయన ఉన్నప్పుడు ఆయన పరిస్థితి ఏంటి, ఈరోజు ఆయన పరిస్థితి ఏంటి, Kadapa జిల్లా ప్రజలు గమనించవలసిందిగా కోరుతున్నాను. చెప్పాడు నాకు ఈరోజు మదన్ Mohan Reddy చెప్తున్నాడు, ఇది ఎప్పుడో ఇతను నెల రోజుల నుంచి ప్లాన్ చేసుకోవాలి. ఒక పార్టీలో ఉండి నువ్వు ఇంకే మా పార్టీలో ఉండే వాళ్ళనే నువ్వు రాండి పోదాం, నువ్వు రాండి పోదాం అని అంటే ఆయన గౌరవానికి ఆయనకి ఎంత అనైతికం ఇది.
స్థానమైనటువంటి పోలిట్ బ్యూరోతో పాటు Rajya Sabha సభ్యత్వం కూడా ఇచ్చారు.
గడిచిన 2 పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా వివేకానంద Reddy అయితేనేమి, లేకుండా ఉంటే జగన్మోహన్ Reddy తో పోటీ చేయడం, పోటీ చేసినప్పుడు కూడా వారి మీద ఎంతో పదునైన విమర్శలు, ఆ తర్వాత వాళ్ళు చేసేటువంటి ఎన్నో అక్రమాలన్నిటి కూడా వెలుగు చూపించేటువంటి వ్యక్తి. ఈరోజు మైసూరారెడ్డి అంటే మేమందరం కూడా అమితంగా గౌరవించేవాళ్ళం. ఒక పద్ధతి, ఒక సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి అని. కానీ ఇంత గౌరవం ఉన్నటువంటి వ్యక్తి మరి ఎందుకు ఈ రకమైన పని చేశాడో, ఎవరి మీదైతే ఆయన దాడి చేశాడో, ఏ సిద్ధాంతాన్ని అయితే ఆయన నమ్ముకున్నాడో, ఏ అవినీతి పనులు అయితే ఆయన పోటీ చేయాలనుకున్నాడో, ఏ అవినీతిని మాయం చేయాలనుకున్నాడో, ఎవరి మీద అయితే ఆయన దాడి చేశాడో వాళ్ళనే ఈరోజు సమర్థించుకుంటూ వాళ్ళ వెంటబడిపోవడం నిజంగా చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఇది పార్టీ కంటే కూడా వ్యక్తిగతంగా పార్టీకి నష్టం అనేది మేమేం అనుకోవడం లేదు, కానీ వ్యక్తిగతంగా మైసూరారెడ్డి హోదాకు, మైసూరారెడ్డి యొక్క పలుకుబడికి ఇది ఒక సెట్ బ్యాక్ అవుతుంది. మాకంటే కూడా తెలుగుదేశం పార్టీ కంటే వ్యక్తిగతంగా అతను చాలా డ్యామేజ్ అవుతాడు. దీనివల్ల దీన్ని చాలా కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు ఎటువంటి పార్టీ మారాల్సిన అవసరం కూడా లేదు. మొన్న మొన్నటి వరకు Rajya Sabha సభ్యునిగా ఉన్నాడు. Rajya Sabha సభ్యునిగా పదవి అయిపోయి 1.5 నెల అయింది. 1.5 నెల లోపలనే ఇంత బాధపడితే సంవత్సరాలు సంవత్సరాలు ఈ పార్టీలో సేవ చేసిన వాళ్ళు ఉండరు. 20-30 సంవత్సరాల నుంచి ఎన్నో కేసులు, ఎన్నో దాంట్లో బాధితులు అయిపోయి తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఉద్యమాల్లో పోరాటపడి ఈ రోజుకి కూడా సముచితమైన స్థానం కానీ పార్టీ పదవి రానోళ్ళు కొన్ని వేల మంది కార్యకర్తలు ఉండరు, కొన్ని వందల మంది లీడర్లు ఉండరు. అటువంటిది అతి తక్కువ సమయంలో పార్టీలోకి వచ్చిన 2 సంవత్సరాలు పార్టీలోకి వస్తానే నీకు పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. ఆ తర్వాత పార్టీలో 1.5 సంవత్సరం గడవకముందే నీకు Rajya Sabha సీట్ ఇచ్చినారు. అటువంటిది పదవి పోయిన 1.5 నెలకే పోవడం చాలా దిగుజారుడుతనం.